శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని మాజీ పార్లమెంటు సభ్యురాలు స్వర్గీయ మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు ఐకాన్ సెంటర్ ఎన్టీఆర్ సర్కిల్ నందు కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కూటమి ప్రభుత్వం నాయకులు, కావలి పట్టణంలోని ప్రముఖులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, అభిమానులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన వేడుకలను ఐకాన్ సెంటర్ నందు జన్మదిన వేడుకలను అంబరాన్నంటే సంబరాలతో MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా, ఘనంగా ఆనందోత్సవాల నడుమ అభిమానులు, పార్టీ నాయకులు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల నాయకులు జన్మదిన వేడుకల్లో పాల్గొని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి జన్మదిన వేడుకలను తెలియజేస్తూ పూలమాలలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు. కావలి పట్టణంలో త్వరితగతిలో స్వాతంత్రం వచ్చిన తరువాత కావలి పట్టణం మరియు నియోజకవర్గ రూపురేఖలను మార్చారని, పలు అభివృద్ధి కార్యక్రమాలను త్వరితగతిన పూర్తి చేశారని వక్తలు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని అభినందిస్తూ కావలికి మార్గదర్శకమైన MLAగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి పట్టణ మరియు నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని జన్మదిన వేడుకల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, వక్తలు, అభిమానులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని అభినందిస్తూ తెలిపారు.
Political game changer, మా రాజకీయ గురువర్యులు, మా బాస్ కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం సార్. ఈ రోజు ఉదయం నుంచి కావలిలో జరుగుతున్న కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఇది ఒక నాయకుడు జన్మదినం లాగా లేదు, కావలి నియోజకవర్గం పండుగలాగా చేశారు. ప్రతి ఒక్కరూ మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన నాయకులకు ఎలా జన్మదినం చేస్తారో, 10 సంవత్సరాలు బానిస సంఖ్యలతో ఉన్న కావలి ప్రజలకు తన గెలుపుతో స్వతంత్రం తీసుకొచ్చిన నాయకుడు జన్మదినం ఈ రోజు ఆయన కట్టించిన 100 అడుగుల జాతీయ జెండా నీడలో చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. ఈ రోజు ఆయన గెలిచి 17 నెలలు పూర్తయింది. ఈ 17 నెలల్లో ఆయన చేసిన అభివృద్ధి పనులు అందులో చాలా ముఖ్యమైనది మన తిరుపతి తిరుమల దేవస్థానం తర్వాత ప్రసిద్ధిగాంచిన మన బిలకూట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి ఆలయ అభివృద్ధి. తను గెలిచిన తర్వాత ఆ గుడి ప్రజలకు ఒకటే మాట ఇచ్చాడు, నేను ఏ రోజైతే గుడి అభివృద్ధికి శంకుస్థాపన చేస్తానో ఆ రోజు ఆలయంలో అడుగు పెడతాన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం ఆలయ అభివృద్ధి త్వరలోనే పూర్తి చేసి ఆ గుడిలో అడుగు పెట్టిన ఏకైక మాట నిలబెట్టుకునే వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. మన సంకల్పం మంచిదైతే ప్రకృతి అన్ని విధాలు సాధిస్తున్న పెద్దలు చెప్తారు. తన సంకల్పం మంచిది కాబట్టి తను ఏ కార్యక్రమం చేపట్టినా ప్రకృతి, ప్రజలు, నాయకులు, ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ తనకు అన్ని విధాలు సహకరించింది. రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటే ప్రజలు చల్లగా ఉంటారు. ఈ రాజు ఈ కుర్చీలో ఉన్నంత కాలం కావలి ప్రజలు చల్లగా బతుకుతారు. తను పేరుకే రాజు, కానీ నిత్యం 24 గంటలు కావలిని కాపలా కాస్తున్న ఒక కాపుడిగా, ఒక సైనికుడిగా, కావలకు సేవ చేస్తున్న ఒక సేవకుడిగా తను 24 గంటలు ప్రజల్లో మమేకమై ఉంటారు.
సేవకుడు,
సార్, ఇందు మూలంగా మీకు ఒకటే తెలియజేస్తున్నాం, మీ రాజకీయ ఆశయాలకు ముక్తున్నాయి. జీవితాంతం ఈ గొంతులో ఊపిరిన్నంత కాలం మీ ఫాలోవర్ గా ఉంటానని నన్ను కన్న నా తల్లి తన సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాతో
ఆయన ఒక మాటలో చెప్పాలంటే గుండెల్లో పెట్టుకొని దీవించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది కావ్య కృష్ణారెడ్డి గారు.
బాలాజీ.
అందరూ వదిలేసినా నన్ను వెనకాల పట్టుకొని లాక్కొని వస్తాను. నాకు ఆయనకి చాలా బాండింగ్ ఉంది. నేను ఎప్పుడు బయటికి చెప్పలేదు. నాకు ఒక మాట చెప్పాలంటే ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన తప్ప మరి ఎవరు నాకు అంత బాండింగ్ ఎవరు రాలేదు. ఇలాంటి బర్త్డే మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే కృష్ణారెడ్డి గారు. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య, ఇదే నినాదం కావాలో వినపడాలి, వినపడుద్ది కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు.
వెంకటకృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన పార్టీ నాయకులు, మిత్రులు బాలాజీ, జితేంద్ర, కిరణ్ తదితర మిత్రులు అందరూ కూడా కలిసి అన్నగారు ఈ సెమీ పాయింట్, ఈ పాయింట్లోనే ఆయన బర్త్డే చేయడం చాలా ఆనందదాయకం.
కావలిలో అందరూ ఏమనుకుంటారంటే
టపాసులు ఆపమని టపాసులు
ఆయన తుమ్మలపెంట రోడ్డు వేశాడు, లేకపోతే మాజీ MLA ఇంటి ముందు రోడ్డు వేశాడు, లేకపోతే మరో దగ్గర ఏదో పనిచేస్తున్నాడు అనుకుంటారు.
ఇంకా వెలిగే వద్దని
కాదు కాదు, మనకు తెలియని కావలి నియోజకవర్గానికి కూడా అందుపట్టిన పనులన్నింటినీ వెతికి వేసారి మొత్తం కూడా వాటిని పూర్తి చేసేదానికి ఆయన కంకణబద్ధుడై ఉన్నాడు. మనకి చాలా విషయాలు తెలియదు. దగ్గర కలెక్టర్ల దగ్గర లేకపోతే మరొకరి దగ్గర వాళ్ళకున్న సబ్జెక్ట్ని వాళ్ళ ముందు వ్యక్తపరిచి ఆ ఫైల్ మూవ్ చేయించి, నాకైతే మా పెద్ద ఆయన పని చేసేదిలో మా పెద్ద ఆయన గొట్టిపాటి కొండపనాయుడు గారు గుర్తొస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఒక అధికారి దగ్గరికి పోయినప్పుడు ఏదైనా ఫైల్ పెండింగ్ లో ఉన్నప్పుడు లేకపోతే ఇంకో కారణం చేత ఇబ్బందిగా ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా మూవ్ చేయించాలి, ఆ ఫైల్ ఏ విధంగా కదిలించాలి అనే మాట ఏ విధంగా ఉంటుందో కృష్ణారెడ్డి గారు కూడా నాయకుడు ఉన్నాడు. నేనేదో ఇక్కడ ఆయన జోకొడతానుకో పొగుడతానుకో మాట్లాడుతున్నా. నెల్లూరు జిల్లా మొత్తానికి మనం కావలి నుంచి కౌంటర్ ఇస్తా ఉన్నాం. అనధి కాలంలో కూడా కావలిలో చేసిన ఉద్యమాలు, అనధి కాలంలో కూడా కావలిలో చేస్తున్న ఉద్యమాలు నెల్లూరు జిల్లాలోనే ఎక్కడ జరగల.
కూడా ఎంతో అద్భుతంగా కావలి నియోజకవర్గంలో, కావలి పట్టణంలో ఒక పండుగ వాతావరణమే నెలకొందని చెప్పని తెలియజేస్తున్నాము.
బాలాజీ.
ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభిమానులకి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఒక పండుగనే చెప్పాలి. అదేవిధంగా ఈ రోజు 108 అడుగుల జాతీయ జెండా కింద ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తూ అందరూ ఆశీర్వదిస్తారు, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలయ్యా అని. ఈ రోజు అలాగే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పనని కావలి నియోజకవర్గానికి మరియు మన రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రభుత్వంగా ఈ రోజు మంత్రి అవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా నిజాయితీగా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉండి వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అయిపోయిన కావలికి ఒక పీపుల్ లీడర్, ఒక లెజెండ్ మన ముందుకు వచ్చి ఈరోజు మన యువత ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న యువత అందరూ దిగ్విజయంగా 30,000 మెజార్టీ తీసుకొచ్చి ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి అనే ఒక బ్రాండ్ అని కావలికి పరిచయం చేశారు. చేశారా లేదా? చప్పట్లు చెప్పాలి మీరందరూ. కావలి రూరల్ మండలం కానీ ప్రతి పంచాయతీలో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి జన్మదిన వేడుకలు జరిగాయి. ఎందుకు జరిగాయంటే అది ఒక బ్రాండ్ అని చెప్పాను కదా. కావలి తుమ్మలపెంట రోడ్డు మీరు చూసే ఉంటారు. భాష్యం స్కూల్ నుంచి మద్దులపల్లి.
రోడ్డు మీరు చూసే ఉంటారు. 17 నెలల్లో సాధ్యమా? 10 సంవత్సరాలు
పుట్టినరోజు సంబరాలు కావలిలో కని విని ఎరుగని రీతిలో అంబరాన్ని అంటే ఆనందంలో కావలి ప్రజలందరూ కూడా మునిగి తేలుతున్నారు. ఈరోజు ఇంకా కొంత భయంతో ఉన్నారు సంబరాలు చేయడానికి, ఆయన అరస్తాడేమోనని. అప్పటికి కొంచెం కట్టలు తెంచుకొని వచ్చారు పాపం, ఎవరు పడిపోలు సంబరాలు చేసుకుంటూ వాళ్ళ ఆనందాన్ని వెలిబుచ్చుకుంటూ ఉన్నారు. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది ఆ బోర్డు మీద ఉన్నటువంటి మహనీయులైతే, కావలి నియోజకవర్గానికి స్వాతంత్రం తీసుకుని వచ్చిన మహనీయులు మన కావ్య కృష్ణారెడ్డి గారు. దమ్మున్న లీడర్, రేపటి తరం వారికి, మన దేశానికి, మన ఈ మూవన్నెల జెండాకి వారి ప్రాణ త్యాగం చేసి కుటుంబాలు సైతం బలిగొని ఆ జెండా తీసుకొచ్చిన మహనీయులు మర్చిపోకూడదని రేపటి వారికి తెలియజెప్పేది, ఆ మహనీయుల కోసం తెలియచెప్పేదానికి ఎవరికి దాని ఆలోచన ఏదైనా వచ్చిందంటే అది కావలికి కాదు, రాష్ట్ర స్థాయిలో జెండాలు పెట్టారు, కానీ మహనీయులని పెట్టని ఎవరు పెట్టల. మొట్టమొదటిసారి మీరు పెట్టారని చెప్పి ఇక్కడికి వచ్చిన వేదిక మీద ప్రతి ఒక్క మంత్రులు కానీ, మరి కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ వచ్చి చూస్తూ ఉంటే నిజంగా మన కావలిలో పుట్టినందుకు మనం గర్విస్తున్నాం. మేము కావలిలో ఎందుకు పుట్టలేదని వాళ్ళు బాధపడుతున్నారు. ఇందులో
పంచాయతీలో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి జన్మదిన వేడుకలు జరిగాయి. ఎందుకు జరిగాయంటే అది ఒక బ్రాండ్ అని చెప్పాను కదా. కావలి తుమ్మలపెంట రోడ్డు మీరు చూసే ఉంటారు, భాష్యం స్కూల్ నుంచి మద్దులపాడు రోడ్డు మీరు చూసే ఉంటారు. 17 నెలల్లో సాధ్యమా? 10 సంవత్సరాలు.
కావ్య కృష్ణారెడ్డి గారు కావలిలో ఇలా అభివృద్ధి చేసి మనం చూపిద్దాం. ఎవరిని మనం మేము ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి, జనాల్లో ఉండండి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Many greetings to you. Many greetings, many greetings, many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life, happy long life, happy long life to you. God bless you, Anna. God bless you.
కావలిగడ్డ మీద ఎగరాలిన జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై అండదండ, పేదల బతుకు మార్చవచ్చెరా పులిబిడ్డ, పేదల బతుకు మార్చవచ్చెరా పులిబిడ్డ, కావలి కావ్య కృష్ణారెడ్డి అండ. కావలిగడ్డ మీద ఎగరాలిన జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై అండదండ.
వెనక్కి జరగండి అన్న.